Tata Indica L S model two thousand five diesel variant. ఈ కార్ని మనకు ఆంధ్రప్రదేశ్ స్టేట్ గుంటూరు నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. అన్న గుడ్ ఆఫ్టర్నూన్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఓకే అన్న, వీడియోకి అయితే వెళ్దాం. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు ఆంధ్రప్రదేశ్ స్టేట్ గుంటూరు నుండి Tata Indica L S model two thousand five diesel variant ఈ కార్ని అయితే పెట్టారు. Two thousand five two thousand twenty five పదో నెలల వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇంకా నైన్ మంత్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. పవర్ స్టీరింగ్, బట్ పోతే manual window, A C not working అంటున్నారు. లోపల లెదర్ సీటింగ్ ఉంది, ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఓకేనా, కార్ అయితే మంచి రన్నింగ్ కండిషన్ ఉంది. ఎయిటీన్ ట్వంటీ ప్లస్ మైలేజ్ వస్తుంది అంటున్నారు. దీని ప్రైస్ అన్న యాభై వేలు ఎక్స్పెక్ట్ చేసిరు. ఫైనల్ టు ఫైనల్ అయితే థర్టీ నైన్ థౌజండ్కి ఇస్తామంటున్నారు. ముప్పై తొమ్మిది వేలు మాత్రమే ఫైనల్ టు ఫైనల్. ఓకేనా, లొకేషన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ స్టేట్ గుంటూరులో ఉంది. లోపల లెదర్ సీటింగ్ కానివ్వండి, మ్యూజిక్ సిస్టమ్ కానివ్వండి, ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. ఓకేనా, ముప్పై తొమ్మిది వేలు మాత్రమే. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. కార్ అయితే ఆంధ్రప్రదేశ్ స్టేట్ గుంటూరులో ఉంది. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, వన్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు వన్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం ఛానల్లో రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కొడలు అందరూ కార్లలో తిరగాలి, తగ్గేదిలే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకేం సాధన, కార్ అయితే total good condition, eighteen twenty plus mileage వస్తుంది. Diesel variant, power steering, manual window, A C not working, eighty percent tyres ఉన్నాయి, లెదర్ సీటింగ్ ఉంది. ఓకేనా, two thousand twenty five two thousand twenty five పదకొండు వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కోసం మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరూ కార్లు తిరగాలి, తగ్గేదిలే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమన్నా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven నెంబర్కి ఫిక్స్ పెట్టండి. చాలా మంది ఆర్సీ వ్యాలిడ్ లేకుండా అలాగే తిప్పుతున్నారు. అలా తిప్పడం వల్ల monthly five hundred late fee వస్తుంది. అదే మన ఛానల్లో పెడితే మా సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ మీ దగ్గరికి వచ్చి మార్కెట్ ప్రకారం తీసేసుకుంటారు. ఓకేనా, కార్ అయితే ఇది గుంటూరులో ఉంది, ముప్పై తొమ్మిది వేలు అంటున్నారు ఫైనల్. మీరు ఏదైనా ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కార్ చూసుకొని తీసేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. మీరు చేసే ఒక్క లైక్ వెయ్యి మందికి షేర్ అవుతుంది. కనీసం పది ఇరవై మంది కన్నా కార్ ఇప్పించచ్చు అన్న. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ చాలా మంది ఆటోల్లో బస్సుల్లో తిరుగుతున్నారు. వాళ్ళకు కూడా ఒక డ్రీమ్ ఉంటుంది, మా నాన్నతో కారులో తిరగాలి, మా అమ్మతో కారులో వెళ్ళాలి, మా పిల్లల్ని తీసుకుని కారులో తిప్పాలన్న డ్రీమ్ అందరికీ ఉంటుంది, తల్లిదండ్రులకి పిల్లలకి. కాబట్టి Saif Cars World ద్వారా మీకు ఆ డ్రీమ్ అనేది నెరవేరుతుంది. కాబట్టి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ నాన్న అక్క చెల్లె అల్లు కూడా అందరూ కార్లో తిరగాలి, తగ్గేదిలే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా, ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమన్నా అయితే good afternoon, good afternoon, good afternoon.